ఈ సముద్రంలో ఎన్నో విజయాల అలలు, దిగ్విజయాల దీవులు. ఆయన పేరే aswini dutt చలసాని. అంటే ఇది ఒక పెద్ద సునామీ లాగా వచ్చింది సార్. సునామీ అక్కడెక్కడ వస్తుంది, ఇది మొత్తం ప్రపంచం అంతా వచ్చిందండి సునామీ.
అండ్ ఏదో కొత్త విషయం కనిపెడుతున్నారు వీళ్ళు. పాతదే కల్కి అంత పా పాత సినిమానే లాగానే ఉంటుంది, కానీ ఆ టేకింగ్ కానీ అది కానీ అది కానీ చాలా కొత్తగా.
ప్రపంచం అంతా దద్దరిల్లిపోయిన పాయింట్ ఏంటంటేనండి, amitabh bachchan గారు వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టారు. అసలు ఆ మూమెంట్ మీరు ఎట్లా